హాయ్, హలో, నమస్తే, welcome to Namo Bharat. ప్రస్తుతం మనం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం పనసమానుగూడ అనే ట్రైబల్ విలేజ్లో ఉన్నాం. అంటే మీరు ఇటు పక్క చూస్తే కనుక ఇక్కడ మొత్తం కేవలం ఇరవై నాలుగు కుటుంబాలు ఉన్నటువంటి గ్రామం. కేవలం జనం కూడా వచ్చేసరికి ఇక్కడ జనాభా నూట ఇరవై మంది మాత్రమే. ఇక్కడ ఎక్కడో ఊరికి విసిరేసి ఊరికి దూరంగా విసిరేసినట్టుగా ఉన్న ఈ గ్రామంలో కొండల మధ్యలో ఉన్నది చూస్తే కనుక ఊరంతా ఇటు ఈ చీపుర్లు అనేవి తయారు చేసుకుంటూ వీరి జీవనాధారంగా కొనసాగిస్తున్నారు. అసలు వీరి చీపులు అనేవి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటనేవి వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. తమ్ముడు నమస్తే, నీ పేరేంటమ్మా?
గంగారం.
ఎంగారు. ఇదేంటి మీ జీవన వృత్తి ఇదే ఇదేనా?
ఇదే సీపరు జీవన.
ఆ. ఆ.
ఈ సీపరు అనమాట సంవత్సరానికి ఒకసారి పంట అంతే.
ఉమ్. ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇది?
మరి కొండ మీద వెళ్ళే కొండ మీద అంటే పైకి వెళ్ళేసి మరి అక్కడ నరక నరికేసి అక్కడ మళ్ళా కొండలోన ఎండ పెట్టేసి తేవాలి తేవి తెచ్చేసుకొని మళ్ళా ఏ కటింగ్స్ వేయాలి.
ఆ. ఉమ్. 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 ఉమ్.
కటింగ్స్ వేసిన తర్వాత కేజీ లెక్క అలాగా కేజీకి కేజీకి మరి చెప్పలేమన్నమాట.
ఉమ్. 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 ఎక్కడి నుంచి వచ్చి కొనుక్కుంటారు ఇవన్నీ మీ దగ్గరికి?
ఇదా రాజమండ్రి అలాగా వెళ్ళి వచ్చి తీసుకుంటారు.
ఉమ్. ఆ. అయితే మీకు గిట్టుబాటు ధర అనేది దొరుకుతుందా?
గిట్టుబాటు అంటే మరి కష్టం అన్న, సాకులోని అడుగుతారు.
ఉమ్. ఉమ్. అంటే ఎంత ఎంత చొప్పున?
అంటే కేజీకి యాభై నలభై అలాగా, అంతకు మించి మరి డెబ్బై లెక్క కూడా వెళ్ళడం లేదు.
ఉమ్. ఉమ్. ఆ.
నష్టం అంటే బాగా నష్టపోతాము.
కానీ మీ ఊరు మొత్తం కూడా ఇదే దీని మీద ఆధారపడి ఉన్నారు కదా, మరి ఇలా నష్టాలు ఉన్నప్పటికీ కూడా మీరు దీని మీద ఆధారపడి ఉండటానికి గల కారణం?
కారణం అంటే మరి గవర్నమెంట్కే కొద్దిగా వాళ్ళని రేట్ పెంచాలి.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్లో వెళ్ళి పెంచితే మాకు కొంతైనా లాభాలు వస్తాయి అంతే.
ఉమ్. ఉమ్. అలాగే మీకు గవర్నమెంట్ ద్వారా ఏమన్నా వచ్చే పథకాలు కానీ కానీ గ్రామం మొత్తానికి అందుతున్నాయా?
లేదండి, దీని విషయంలో చేపల్లోనే అన్నట్లు లేదు అంతే.
ఉమ్. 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 మిగతా ప్రభుత్వ పథకాలు ఏమన్నా పింఛన్ లాంటివి అలాంటివి అవన్నీ అందుతున్నాయా?
కొంతమంది పెన్షన్లు అందుతుంది, కొంతమంది అంటే రైతు భరోసా అందుతుంది, కొంతమంది మరి లేదు అంతే.
ఉమ్. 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 మీకు ఇక్కడ ఇవన్నీ ఇల్లు కానీ ఇవన్నీ పట్టా భూములేనా?
పట్టాలు ఉన్నాయి,
ఆ. అలాగే మీరు ట్రైబల్స్ కాబట్టి మీకు సంబంధించి ఏమన్నా గవర్నమెంట్ ల్యాండ్ లాంటివి ఇవ్వడం ఏమైనా జరిగిందా? అంటే వ్యవసాయం చేసుకోమని కానీ అలాగా?
వ్యవసాయం ఉంది.
ఉమ్. అంటే మీ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో లేదంటే అటవీ భూముల్ని మీరు ఏమన్నా వ్యవసాయ వ్యవసాయం చేసుకుంటున్నారు అటవీ భూముల్లో?
గవర్ గవర్నమెంట్ భూములు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. అయితే ప్రస్తుతానికి అయితే మీరు గవర్నమెంట్ తరపు నుంచి మీరు ఏం కావాలని చెప్పి కోరుకుంటున్నారు?
ఏమంటే మరి పొలాలు కావాలి, మరి వింజన్లు కావాలి, సొరలు కావాలి.
ఉమ్.
మరి భూములు ఉన్నాయి కానీ మరి నీళ్ళు పంట సరిగ్గా లేదు, అందుబాటు లేదు.
ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి మరి పొలాలంటే మరి నీరు లేక ఇబ్బంది, ఇలాంటి సీపులు ఊడడం అలాగే అవుతుంది కొండ మీద.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వీటన్నిటికీ కూడా గ- గవర్నమెంట్ ఏమైనా గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళ ద్వారా ఆ కొన వాళ్ళ ద్వారా కొనగలిగితే కు- మీకు కొంచెం అమౌంట్ అనేది కొంచెం మిగులుద్ది, అంతేనా?
అంతే.
ఆ.
గవర్నమెంట్లో వెళ్ళి ఒకేలా రూపాయి అర్ధ వస్తే కొంత అయినా అనమాట సాగుతుంది అనమాట మాకు బ్రతుకులు.
ఉమ్. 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 ఉమ్.
అలాగా.
అంటే ఒక రోజు మొత్తం మీరు సంపాదిస్తే కనుక, అంటే ఒక రోజు మొత్తం కష్టపడితే మీరు ఎంత సంపాదించగలుగుతున్నారు?
రో- రోజుకి రెండు వందలు అంతే.
అంతే.
అంతే. తెల్లవారులు వెళ్ళి నాలుగు గంటల వరకు రెండు వందలు.
ఆ. ఆ. రెండు వందలతో <laughs> అసలు ఎలా బతకగలుగుతున్నారు?
మరి ఏంటండి చెప్పలేము కదా.
ఆ. ఉమ్.
మరి సౌరాలంటే మరి అంతే.
ఉమ్.
ఉమ్.
నమస్తే అండి, మీ పేరేంటండి?
ఉమ్. నా పేరు ఆరిక్ సన్యాసరావు.
ఆ.
మాది పనసమానుగుడి గ్రామం, సీతంపేట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా.
ఉమ్. ఆ. ఉమ్. అయితే అండి, ఇప్పుడు మీ అందరూ మీ గ్రామం మొత్తం ఈ చీపుర్లకి సంబంధించి ఇవే తయారు చేస్తున్నారు కదా, అంటే మీకు వీటి వల్ల గిట్టుబాటు ధర అది దొరుకుతుందా?
అవునండి. ప్రస్తుతానికైతే చీపుర్లు ఎక్కువ అవడం వలన గిట్టుబాటు ధరలు దొరకడం లేదండి.
ఆ.
ఆ, గత రెండు మూడు సంవత్సరాల క్రితం అయితే కేజీ లెక్క ఉండేది.
ఉమ్. ఉమ్.
మినిమం కేజీ డెబ్బై ఎనభై రూపాయలు కేజీ ఉండేది.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసరికి యాభై నలభై ఐదు రూపాయలు కేజీ అంటున్నారు.
అంటే ఎందువల్ల ఎందువల్ల ఇంతలా తగ్గిపోయింది రేట్లు అవి?
ఎందువల్ల అంటే ప్రస్తుతానికి మధ్యవర్తులు అంటే దళారుల వల్ల, అలాగే మా ఏరియాలో ప్రతి ఒక్కరు చీపుర్లు ఎక్కువగా ఊడిసేశారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏ ఏరియాలో చూసినా కూడా చీపుర్లే ఉన్నాయి, చీపురు జీడి.
ఉమ్.
దానివల్ల కూడా రేటు కూడా తగ్గడం కారణం అదే అనుకుంటున్నాను బహుశా.
ఉమ్. అదే ఇప్పుడు చీపుర్లు తయారు చేయడానికి మీరు ఈ మొక్కలు ఇవేనా అండి?
ఆ, చీపుర్లు తయారు చేసుకోవడానికి ఇదే మొక్క.
ఆ. ఆ.
దీనికి విత్తనం అనేది ఈ కార్డులే.
ఉమ్. ఆ. ఆ.
ప్రస్తుతానికి కటింగ్ చేసుకుని
ఉమ్.
ఆగస్టు నెలలో, ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో పుడుచుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అయితే సంవత్సరం మొత్తంగా ఈ పంట అనేది వస్తుందా?
సంవత్సరం మొత్తంలో అంటే ఇదే సీజన్లో వస్తుంది ప్రతి సంవత్సరం.
ఉమ్. ఉమ్. ఓన్లీ సీజన్ వరకే.
ఉమ్.
మరి తర్వాత మీకు ఇది అయిపోయిన తర్వాత మీకు జీవనాధారం ఏంటి?
మామూలుగా కూలీ వ్యవసాయం చేసుకోవడమే.
ఆ.
ఉమ్.
అదే గవర్నమెంట్ నుంచి మీకు పథకాలు ఏమన్నా అందుతున్నాయండి? మీ ఊరికి సంబంధించి ఏమన్నా పింఛన్లు కావచ్చు, లేదంటే రైతు భరోసా లాంటివి కావచ్చు.
గవర్నమెంట్ నుంచి అంటే గత ప్రభుత్వంలో అంటే రైతు భరోసా, పిఎం కిసాన్, పిఎం కిసాన్ అంటే ఆల్రెడీగా ప్రతి ప్రభుత్వం, గత ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ అందుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతు భరోసా అయితే ప్రస్తుతానికి లేదు.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఎన్ఆర్ఐజికి సంబంధించిన ఉపాధి హామీ పథకాలు దీని మీద పొందుకుంటున్నాము.
ఉమ్. ఉమ్.
అదే కాక అంతవరకే, మిగతా పథకాలంటే లేదు.
అదే వృద్ధులకి పింఛన్లు కానీ ముసలి వాళ్ళకి కానీ.
పెన్షన్ పెన్షన్ పెన్షన్లు అందుతున్నారు, అందుకుంటున్నాము.
ఉమ్. ఉమ్.
అదే
అయితే ముఖ్యంగా మీరు గవర్నమెంట్ నుంచి ఎలాంటి మీకు అంటే వీటికి సంబంధించి ఏమైనా గవర్నమెంట్ కొంటే కనుక మీకు ఏమైనా రేట్లు పెరిగి కొంచెం డబ్బులు ఇదయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
గవర్నమెంట్ నుంచి కొంత మంచిది. బహుశా
ఉమ్.
ఫిబ్రవరి ఇరవై నాలుగున సీతంపేట ఐటీడీలోనే మన గిరిజనులకు సంబంధించింది మా చీపురు కానీ చింతపండు కానీ కొంచెం రేటు పెంచాలనేసి ధర్నా చేయడం జరిగింది మన ఐటీడీఏ పరిధిలోనే.
ఉమ్. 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 యా. ఉమ్. ఆహాహా. ఓకే ఓకే అండి.
ఉంది.
అయితే చూసారుగా ఇప్పుడు గ్రామస్తులు ఏమంటున్నారు, ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడితే ఒక మనిషి రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు మాత్రమే సంపాదించుకోగలుగుతున్నారు. రెండు వందల మూడు వందల రూపాయలతో ఈ రోజుల్లో ఎటు బతకలేని పరిస్థితి. అయితే ఈ విషయంలో గవర్నమెంట్ కూడా జోక్యం చేసుకోవాలి. దళారుల ద్వారా కాకుండా గవర్నమెంట్ ఏమైనా మాకు సంబంధించి మాకు వీటిని వాళ్ళు తీసుకుని వాళ్ళు అమ్ముకోగలిగితే మాకు ఏమైనా మంచి రేట్లు గిట్టుబాటు అవుతాయని చెప్పి ఈ ప్రాంత ప్రజలు అంటున్నారు. Thank you.